పలు అభివృద్ధి కార్యక్రమాల్లో Visakha విచ్చేస్తున్న దేశ ప్రధాని నరేంద్ర మోదీ సంబంధించి ప్రధానంగా రోడ్డు షో అయితే కీలకంగా మారిన నేపథ్యంలో ఇప్పుడే ఆ రోడ్ షో సంబంధించి వెహికల్ కూడా సిద్ధమైంది.
ఈ song remixed by DJ.
ప్రస్తుతం మన విజయవాడ కూడా చూడొచ్చు. ఏదైతే సిరిపురం వెంకటాద్రి వంటల నుంచి ఈ రోడ్ షో అయితే ప్రారంభం కానుంది. ఇక్కడ నుంచి నేరుగా ఏయూ ఇంజనీరింగ్ మైదానం వరకు కూడా ఈ రోడ్ షో సాగనుంది. సుమారు కిలోమీటర్ మేర ఈ రోడ్ షో సాగనున్న నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ వెహికల్ లో ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు ఆ పలువురికి 9 మంది వరకు కూడా ఆ వారితో పాటు పాల్గొనే అవకాశం ఉంది. ఓవరాల్ గా ఒక కిలోమీటర్ మేర ఈ రోడ్ షో సాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కట్టదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఆ కేంద్ర బలగాలతో అయితే వెహికల్ చుట్టూ మనం విజువల్స్ కూడా చూడొచ్చు. కేంద్ర బలగాలు క్షుణ్ణంగా ఆ వెహికల్ పరిశీలించిన అనంతరం కూడా ఆ వెహికల్ లో ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్కే అవకాశం ఉంది. అనంతరం ప్రస్తుతం ఐఎన్ఎస్ డేగాకి ఆయన చేరుకున్న తర్వాత అక్కడి నుంచి నేరుగా ఆయన ఆ కాన్వాయ్ లో సిరిపురం చేరుకుంటారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా ఓపెన్ టాప్ వెహికల్ లో సిరిపురం వెంకటాద్రి వంటల నుంచి ఏయూ ఇంజనీరింగ్ మైదానం వరకు కూడా ఈ రోడ్ షో కొనసాగనుంది. అయితే రోడ్డుకి ఇరువైపులా బారికేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. భారీగా ఆ జనసంద్రం అయితే ఆ వస్తున్న విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ఘన స్వాగతం పలికేందుకు విశాఖ ప్రజల నుంచి కాకుండా ఉత్తరాంధ్ర నుంచి కూడా సుమారు 1,00,000 మంది వరకు కూడా ఈ రోడ్ షోలో హాజరని చెప్పి మనం ఆ లెక్క వేయొచ్చు. అదేవిధంగా ఆ బహిరంగ సభ ఏదైతే ప్రధానంగా ఆ ప్రాజెక్టులో సంబంధించి శంకుస్థాపన విశాఖ రానున్న నేపథ్యంలో ఆ ప్రాజెక్టు నిర్మాణం సంబంధించి సుమారు 2 లక్షల కోట్ల రూపాయల వ్యయంతో అయితే ఈ రోజు పలు శంకుస్థాపన అభివృద్ధి కార్యక్రమాలు అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఓపెన్ చేయనున్నారు. ఆ సభలో పాల్గొనేందుకు సుమారు 2 లక్షల పైనే ఆ ప్రజలు హాజరైనట్టుగా ఆ నివేదికలు అందుతున్నాయి. అయితే కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఏపీ మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేసేందుకు ఎంతో కీలకం అని చెప్పేసి ఆ కూటమి నేతలు పాల్గొన్నారు. అదేవిధంగా ఉదయం నుంచి కూడా పలువురు కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు కూడా క్షుణ్ణంగా ఏదైతే రోడ్ షో జరగనుందో రోడ్ షోతో పాటు బహిరంగ సభ ఏదైతే జరగనుందో పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే ఇప్పుడు మరికొద్ది సేపట్లో దేశ ప్రధాని అయితే ఈ రోడ్డు మార్గంలో రోడ్ షో జరిపేందుకు ఇక్కడ రానున్నారు. పూర్తిగా కట్టదిట్టమైన భద్రత ఏర్పాటు కూడా చేశారు. పూర్తిగా మనం ఆ రోడ్ షో సంబంధించి ఏదైతే ఓపెన్ టాప్ వెహికల్ ఉందో ఆ వెహికల్ ఆయన నేరుగా ఇక్కడ నుంచి బహిరంగ సభ ప్రధానంగా అయితే వెళ్ళే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో భద్రతా చర్యల మధ్య కట్టదిట్టమైన భద్రత ఏర్పాట్ల మధ్య కూడా రోడ్ షో జరగనుంది.